Hi friends, welcome to Nareshvlogs96. ఈరోజు అయితే మనం గుంటిపల్లి రైస్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ పాల్గొన్న కొన్ని ఎద్దుల గురించి అయితే తెలుసుకుందాము. ఆయన ఏం పేరునా?
ఆయన. ముకుంద.
ముకుంద. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
ముకుంద.
ఆ ఎద్దు పేరు?
రోలెక్స్.
ఏ ఊరునా ఈ రెండు?
ఇది పాందుర్తి, తంగేరుకుంట.
తంగేరుకుంట. ఓకేనా. ఆయన యా ఊరునా?
ఆయన. మరుపల్లెనా.
మరుపల్లె. ఏం పేరు దూళ్ళ పేర్లు?
విరాట్, సికావత్.
సికావత్. పుష్పాల సినిమా సికావత్.
సికావత్.
ఎన్ని రేసులు పాల్గొన్నావునా?
ఇంకా లేదన్న, ఇదే ఫస్టే.
ఇది ఫస్ట్ రేస్ ఇంకా దూళ్ళతో.
ఫస్ట్ రేస్.
ఓకేనా. ఏం పేరు నీ పేరు?
G Venkatesh.
G Venkatesh. Hi bro.
Hi అన్న.
ఏం పేరు?
బాబు అన్న, చంద్రబాబు.
యా ఊరు?
ఎస్ బ్రాహ్మణపల్లి అన్న.
బ్రాహ్మణపల్లి. ఏం పేర్లు ఎద్దుల పేర్లు?
రెడ్డి జాకి.
రెడ్డి జాకి. ఈ రెండు కంబైన్డ్ జత?
అవునన్న, బైరాపురం నుంచి తెచ్చుకున్నాము కంబైన్ వేసుకున్నాక ఇప్పుడు.
ఓకే.
పందెం.
పేరు ఏం పేరు?
జాకి అన్న.
Jackie. Okay bro. Hi friends, Nidimamidi champion driver Surya అన్న దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆయన.
హాయ్ అన్న.
ఆయన బాగున్నావా?
బాగున్నా.
ఏం పేరునా ఎద్దుల పేర్లు?
ఇది సావుకార, అది మహారాజా.
ఓకేనా.
అవునా.
నమస్తే అన్న. ఏం పేరునా మీ పేరు?
పోతానన్నా.
పోతన్నా. ఏ ఊరునా?
బైరాపురం క్రాస్ నా.
బైరాపురం. ఏం పేరు ఎద్దు పేరు?
కాజల్నా.
కాజల్. ఆయన. ఏం పేరునా మీ పేరు?
పురుషోత్తమ్మ.
ఏ ఊరునా?
పట్నం.
పట్నం. ఏం పేరు ఎద్దు పేరు?
బౌర్యానా.
బౌర్య. ఓకేనా. ఈరోజు ఈ రెండు కంబైన్.
ఈ రెండు కంబైన్ చేతనా.
ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బుక్కపట్నం ఛాంపియన్ డ్రైవర్ శ్యామన్న దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆయన.
హాయ్ నరేష్.
ఆయన ఏం పేరు ఎద్దుల పేర్లు?
దీని పేరు చాముండి ఎక్స్ప్రెస్, దాని పేరు సహేబా.
సాహెబ్. ఇవేనా ఈరోజు రెండు?
ఈ రోజు ఇవి రెండు కాడి నరేష్.
ఓకేనా. Hi bro.
Hi bro.
ఏ ఊరు?
లింగపురం బ్రో.
లింగపురం. ఏం పేరు నీ పేరు?
అరవింద్ బ్రో.
ఓకే. ఏం పేరు ఎద్దుల పేర్లు?
ఇది లింగపురపల్లి వచ్చి ఏకవీర బ్రో.
ఓకే. అది
జగరాజపల్లి ప్రళయ బ్రో. అది
జగరాజ్.
Hi bro.
Hi bro.
ఏ పేరు?
జనార్దన్.
ఓకే. ఏ ఊరు?
మాది నిడిమామిడి.
నిడిమామిడి. ఏం పేరు ఎద్దుల పేర్లు?
ఆర్య మహాలక్ష్మి.
Arya Mahalakshmi. Okay. Hi friends, Paipalli champion driver Sayanna దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆయన.
ఆయన.
ఏం పేరు ఎద్దుల పేర్లు?
అన్న ఇది రెబలు, అది మాణిక్య.
ఓకేనా. ఇవేనా ఈ రెండు జత?
జోడి ఇవే జత ఇవి.
ఓకేనా. అదే ఊరునా?
అది భూసాపల్లి భూషణ అన్నది.
మాణిక్య.
మాణిక్య.
ఓకేనా.
నమస్తే.
ఏ ఊరునా?
జగరాజపల్లి.
జగరాజపల్లి. ఏం పేరు ఎద్దుల పేర్లు?
దీని పేరు వచ్చి బజరంగి, దాని పేరు వచ్చి సీతయ్య.
ఓకే. సీతయ్య. Hi bro.
అదినా.
ఏం పేరు?
శ్రీనివాసన.
ఏ ఊరు?
నల్లగుట్టపల్లి.
నల్లగుట్టపల్లి. ఓకే. ఏం పేరు బ్రో ఎద్దు పేరు?
ఎన్జీపీ తలైవానా.
ఎన్జీపీ తలైవా. ఓకే. దీనికి జత?
దీని చేత అదేనా.
ఏం పేరు?
ఎన్జీపీ మహారాజా.
ఎన్జీపీ మహారాజా. మహారాజా.
సర్లే.
ఏంటారా?
నమస్తే పెద్ద.
నమస్తే నాయన.
ఏం పేరు పెద్ద?
ఆదినారాయణ.
ఆదినారాయణ. ఏ ఊరు పెద్ద?
గోపేపల్లి.
గోబ్దార్పల్లి. ఓకే.
మనకి లేదు.
పేర్లు ఏం లేవు.
ఏం లేదు.
అంత సేతి మీద
చేతి విద్యలే.
రేసులు. ఆయన ఏం పేరునా?
హాయ్ అన్న. జగన్నాథ్ రెడ్డి.
ఏ ఊరునా?
మాది బుస్సాయి గారిపల్లి.
బూసే గారి.
బుస్సాయి గారిపల్లి.
బుచ్చాయి గారి పల్లి. ఎక్కడన్నది?
మాది పాలసముద్రం దగ్గర వస్తుంది.
పాల సముద్రం దగ్గర. ఓకేనా. ఎద్దుల పేర్లు ఏం పేరునా?
దీని పేరు చిరుత, దీని పేరు జాగ్వార్.
రెండు మీవేనా ఎద్దులు?
ఇది లింగప్ప గారిపల్లి, ఇది మాది బుస్సాయి గారిపల్లి.
ఓకేనా. నమస్తే పెద్ద.
నమస్తే.
ఏం పేరు పెద్ద?
మార్లపల్లి శ్రీనివాసులు.
మార్లపల్లి. ఏ ఊరు పెద్ద?
మార్లపల్లి.
మార్లపల్లి. ఓకే పెద్ద. ఎద్దుల పేర్లు ఏం పేరు పెద్ద?
రాజా.
రాజా శక్తి.
శక్తి.
ఓకే. యా ఊరు పెద్ద అది?
అది మార్లపల్లె.
అది మార్లపల్లి. రెండు.
రెండు.
బ్రో ఏం పేరు?
హాయ్నా, నా పేరు అబ్దుల్నా, కన్నా నాయపల్లి, దేవరానా,
ఏ ఊరు? కర్ణాటక నాగపల్లి. ఏం పేరు ఎద్దు పేరు? దేవరా. ఈరోజు దీనికి ఏది జత?
రాఖీ, బుక్కపట్నం.
రాఖీ. అక్కపక్క ఉందా? తమ్ముడు ఏం పేరా?
హాయ్నా. శివానా.
శివ. యా ఊరు?
బుక్కపట్నం.
ఓకే. ఎద్దు పేరు ఏం పేరు?
రాకీనా.
రాఖీ. ఈరోజు దీనికి ఏది జత?
దేవరా.
దేవరా.
కర్ణాటక నాయకుడు.
ఓకే. చిన్న ఏం పేరునా?
నమస్తే అన్న. నా పేరు గంగాధర.
ఓకేనా. ఏ ఊరునా?
సిగాగుంటపల్లి.
సీకే గుంటపల్లి. ఓకేనా. ఎద్దుల పేర్లు ఏం పేరునా?
దేవర జయసింహ.
ఇది దేవరానా?
ఇది దేవర, ఇది జయసింహ.
జయసింహ. ఓకేనా.
ఆయన రామంజీ.
ఏం పేరునా? ఏ ఊరునా?
మల్లెంపల్లి.
మల్లెంపల్లి. ఏం పేరునా ఎద్దుల పేర్లు?
భీమాను వీర.
భీమా వీర. ఓకేనా. ఆయన నమస్తేనా.
నమస్తే.
ఏం పేరునా?
సోమశేఖర్.
ఏ ఊరునా?
బైరామ్ క్రాస్.
బైరాపురం క్రాస్. ఓకేనా. ఎద్దు పేరు ఏం పేరునా?
ఇది పేరు ధరుణ్.
ధరుణ్. ఓకే. ఇప్పుడు దీనికి జత ఏదైనా?
జత లేదు, ఒంటి
జత లేదు, ఊరినే ఉంటే షోకు పట్టుకొచ్చినావా?
సోగ.
ఓకేనా. నమస్తేనా.
నమస్తే.
ఏం పేరునా?
శ్రీధర్ నాయుడు, కొత్త చెరువు.
ఏ ఊరునా? వచ్చేరు. ఓకేనా. ఎద్దుల పేర్లు ఏం పేరునా?
Surya, Sonia.
Surya, Sonia. Hi bro.
Hi bro.
ఏం పేరు?
పవన్.
పవన్. ఏ ఊరు?
ముదిగుబ్బ దగ్గర బ్రహ్మదేవరి.
బ్రహ్మదేవర. ఓకే. ఏం పేరు ఎద్దుల పేర్లు?
అదిరా విలన్.
అదిరా. అదిరా విలన్. ఓకే.
హాయ్ అన్న.
ఏం పేరునా?
మూర్తినా.
ఏ ఊరునా?
గోనిబెండనా.
ఓకేనా. ఎద్దు పేరు ఏం పేరునా?
దేవానా.
దేవా. ఓకేనా. దేవాకి జత ఏది వేసినారు ఈరోజు?
మినీ చాముండి.
మినీ చామండి. ఓకేనా. మా స్నేహితుడు bulls లవర్ ప్రశాంత్ రెడ్డి వచ్చినాడు. హాయ్ బ్రో, బాగున్నావా?
హాయ్ బ్రో. హాయ్, బాగున్నా బ్రో, నువ్వు బాగున్నావా?
బాగున్నా bro.
Do subscribe Naresh vlogs.
Hi bro.
ఆయన రాంపురం.
ఏ ఊరు? రాంపురం. ఏం పేరు నీ పేరు?
నవీన్ కుమార్, మినీ సాకర్,
ఓకే. ఎద్దు పేరు ఏం పేరు? మినీ సావుకార. ఆ ఎద్దు పేరు ఏం పేరు?
సూర్యనా, హిందూపురం.
సూర్య. ఆ ఎద్దు ఏ ఊరు? హిందూపూర్. ఈ రెండు కంబైన్ జత ఈరోజు.
ఉన్నా.
ఓకే. నమస్కారం పెద్దయా.
చెప్పండి.
ఏం పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. ఏ ఊరు పెద్దయా?
గాజులపల్లి.
గాజులపల్లి. ఎద్దు పేరు ఏం పేరు పెద్దయా?
బ్యాండ్రామ్.
బ్యాండ్రమ. ఆ ఎద్దు పేరు పెద్దయా?
సూర్య.
సూర్య. ఆ ఎద్దు ఏ ఊరు పెద్దయా?
అది శెట్టిపల్లి.
శెట్టిపల్లి. ఈ రెండు ఈరోజు జత.
జత.
ఓకే పెద్దయా. Hi bro.
Hi bro.
ఏం పేరు?
Maruti bro, Poralapalli bro.
ఏ ఊరు? ఎద్దు పేరు ఏం పేరు?
Asura bro.
Asura. Okay. Hi bro.
ఆయన.
ఏం పేరు?
లయకిషోర్ నా పేరు.
ఓకే. ఏ ఊరు బ్రో?
జయరాజపల్లినా.
జగరాజపల్లి. ఎద్దు పేరు ఏం పేరు?
అగ్నినా.
అగ్ని. ఈరోజు ఈ రెండు కంబైన్ జత.
ఏమన్నా ఇవి రెండు జత.
ఓకే.
హాయ్నా.
ఆయన.
ఏం పేరునా?
నందా అని.
ఏ ఊరునా?
గౌరీ బిజ్నూరు.
గౌరీ బిజినెస్. ఎద్దు పేరు ఏం పేరునా?
ఎద్దు పేరు సిపాయి.
సిపాయి. ఓకేనా. దీనికి ఈరోజు ఏదైనా జత?
ఎండి సుల్తాన్ అని భూషణపల్లి.
ఎండి సుల్తాన్. ఓకేనా. Hi bro.
Hi bro.
ఏం పేరు?
Sasikumar.
Sasikumar. Okay. ఎద్దు పేరు ఏం పేరు?
ఎండి సుల్తాన్.
ఓకే. ఏ ఊరు?
బూసేపల్లి.
బూచేపల్లి.
భూషణ అన్నది.
ఓకే. ఈ రెండు జత?
ఈ రెండు చేతన.
ఓకే. Hi bro.
హాయ్నా.
ఏం పేరు?
నా పేరు దామోదర్ రెడ్డి.
ఏ ఊరు?
మా గుమ్మాయర్పల్లి.
ఓకే. ఎద్దుల పేర్లు ఏం పేరు?
సో దీని పేరు శివాజీ, దాని పేరు బగీరా.
ఏ ఊరు ఎద్దులు?
ఈ బూచేపల్లి.
బూచేపల్లి.
అవును.